సార్ ఇక్కడ అదే అప్పుడు పేర్ని నాని గారు కూడా ఇండస్ట్రీ సంబంధం I mean tickets గురించి ఏమన్నారంటే, ఆంధ్రాలో ఏదైతే టికెట్స్ సేల్ అవుతాయో అన్నీ ఒక ఆన్లైన్ టికెట్స్ గురించి మాట్లాడుతాను. I mean Paytm కానీ వేరే థర్డ్ పార్టీ యాప్స్ కానీ అన్నీ గవర్నమెంట్ కింద ఒక అప్లికేషన్లో వస్తాయని పేర్ని నాని గారు అన్నారు. ఇప్పటిదాకా అప్లికేషన్ తయారవుతుంది అవుతానని ఇప్పటిదాకా అప్లికేషన్ అనేది ఇంప్లిమెంట్ చేయలేదని అంటున్నారు.
ఆ గవర్నమెంట్ లేదు.
గతంలో 5 years అప్పుడు 2-3 వచ్చిన 2-3 yearsకి అప్పుడు పెట్టారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా లేదు.
యా 2-3 years అండి మీరు మరి. నేను అదేదో సినిమా పవన్ కళ్యాణ్ వచ్చిందని ఎలక్షన్స్ ముందే కదా, అది దిల్ రాజు 1 year before అది.
అప్పుడే అప్లికేషన్ మేక్ చెప్పి ఎంతసేపు సార్ కోడ్ రాయడం కానీ
సరే రాసిండి అయితే ఇప్పుడు కూడా రాయండి. ఇక్కడ ప్రభుత్వం కొన్ని విధానాలు ఉంటాయండి.
అంటే పేర్ని నాని గారు చెప్పారు కాబట్టి మీకు చెప్తున్నాను, కానీ అది ఇంప్లిమెంట్ చేయలేదని అంటున్నారు.
ప్రభుత్వం చెప్పారండి, అందరూ పేరు చెప్తాడు. ఇప్పుడు నేను కోమటిరెడ్డి గారు కూడా చెప్పారు, ఏమవుతుంది? కోమటిరెడ్డి గారు చెప్పిన వెంటనే ఓ దిక్కుమాల పేపర్లు ఏదో రాశాడు, ఇది జస్ట్ తాత్కాలికమే, తర్వాత మళ్ళీ 3 నెలల తర్వాత 4 నెలల తర్వాత రిలాక్సేషన్ వస్తుంది ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఓకే.
దాన్ని ఏమంటారు తీసుకుంటారు మీరు? అంటే ఏమైనా ఇదే తాత్కాలిక ప్రయోజనాలా?
లేదు లేదు.
మరి ప్రభుత్వం కొన్ని పనులు చేస్తున్నప్పుడు ప్రజా శ్రేయస్సును ఆలోచించి చేస్తాయండి. అది ప్రజాప్రభుత్వాలు. ఇది రేవంత్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు, ఇప్పుడు చంద్రబాబు గారు. ప్రజాప్రభుత్వాలు మనం వ్యతిరేకించినాక ఎవరండి మనం?
అవును.
ఇప్పుడు అట్ the cost of ఇండస్ట్రీకి లేదా అట్ the cost of ప్రజలు, ఈ రెండు నిర్ణయాలు మీరు తప్పు పెడితే చెప్పండి, నేను మాట్లాడుతుంది దాని మీద.
లేదు.
దీనివల్ల ప్రజలకు బెనిఫిట్ అవుతుందా లేకపోతే నష్టం అవుతుందా టికెట్ నియంత్రణ వల్ల చెప్పండి? ప్రజలే కదా బెనిఫిట్, బెనిఫిషరీస్.
అవును, ప్రజలు
వీడు పెట్టిన 100 రూపాయలు ఎప్పటికి రావాలి? 10 రోజులు వస్తాయి. కానీ వీడికి లోపు బయట కదా, పత్తాయిలా తీసాడంటే తెల్లారికి డబ్బులు వచ్చేయాలి.
అవును. One day
one day game వీళ్ళు ఆడుతున్నారు. ప్రభుత్వం ఏం చేస్తుంది? నిదానమే ప్రధానం, 10 రూపాయలు సంపాదించుకోండి అని.
బ్రేకింగ్
ఎంతమంది బతుకుతారు?
బ్రేకింగ్.
ఓ థియేటర్ ఉందనుకోండి, పక్కన పకోడీలు అమ్మినోడు నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు, నెక్స్ట్ సమాచారాలు వేసిన వీళ్ళందరూ బతుకుతారు కదా.
అవును.
అది ప్రభుత్వ విధానం. నాతో పాటు 10 మంది అన్నది. వీళ్ళు నేనే,
మేమే,
మేమే లేదు, నేనే, మేమే అనేది పెద్ద ప్లోరల్.
నేనే. సార్ ఇక రేవంత్ రెడ్డి గారు కూడా షూటింగ్స్ గురించి మాట్లాడడం జరిగింది. సో తెలంగాణలో కూడా చాలా షూటింగ్స్ ఉన్నాయి. తెలంగాణ ఎక్కడ మంచి మంచి లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ షూటింగ్ చేయండి. ఇంకోటి ఏంటంటే వేరే స్టేట్ నుంచి కూడా I mean Hollywood range ఆ తరహా షూటింగ్స్ కూడా ఇక్కడ ప్లాన్ చేయాలంటే మీకు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అది చెప్తే నేను మొత్తం అరేంజ్ చేస్తాను అన్నట్టుగానే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు తెలంగాణ గురించి. అదొక గుడ్ సైన్ కదా సార్ మీరు?
ఆల్రెడీ రామోజీరావు కలిపడిపోయాడు కదా, మొత్తం ఎత్తేసాడు కదా, 10,000 ఎకరాలు ఎత్తేసి కట్టేశాడు కదా స్టూడియో ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి. జరుగుతున్నా వేరే దగ్గర నుంచి కూడా వచ్చి ఇక్కడ షూటింగ్లో నేను ఇంకా అన్న దగ్గర వీళ్ళకే మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పోయాలి.
ఓకే. రామోజీ 2000 కదా సార్? 2000 ఎకరాలే అంటే అఫీషియల్గా నాకు తెలిసిందే 2000 ఎకర్స్.
ఎవరు చెప్పారు? అఫీషియల్గా నాకు తెలుసు, చాలా తెలుసు, అనఫీషియల్ సంగతి చెప్తున్నాను నేను.
2000 ఎకర్స్ అని.
సో అంచేత ఉద్యమం టైంలో నాగాలెట్టుకుని దున్నేస్తా ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడో, ఇలాంటివన్నీ చూస్తూనే ఉన్నాం మనం. సో ఇవన్నీ జరుగుతున్నప్పుడు ఏంటంటే వాళ్ళకు అనుగుణంగా ఎక్స్క్యూజెస్ తీసుకున్నంతకాలం జరుగుబాటు అంత సుఖం లేదన్న దానికే కట్టుబడి చెప్తున్నా.
ఓకే.
జరగనప్పుడు వచ్చే ఉపద్రవాల మీద నీతి నిజాయితీ జస్టిస్ చౌదరి సినిమాలు చూపిస్తున్నారు వీళ్ళు. అది ఎందుకని అడుగుతున్నా.
ఎస్.
ఏ తమ్మారెడ్డి భరద్వాజ్ నేను పుట్టక మునుపు నుంచి సినిమాలు చేస్తుండే ఆయన.
హ్మ్.
ఇంజనీరింగ్ చదువుకుని రూర్కెల్లో ఉద్యోగాలు చేసి మానేసి వచ్చి కూడా ఇండస్ట్రీ మీద కమిట్మెంట్తో ఉన్నాడు. ఆయనకి ఎవరు స్వార్థపరులో ఎవరు ఏటి చేస్తున్నారో అప్పుడు తెలియదు ఆయనకి.
తెలుసు.
అంటే బయాస్డ్గా వన్ సెట్ ఆఫ్ పీపుల్ గురించి మాట్లాడడం అనేది ఎక్కడి నుంచి వస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. It's not that ఆయన స్టేట్మెంట్కి ఆయన కన్ఫైన్ అయ్యాడు, వెరీ గుడ్.
హ్మ్. హ్మ్.
బట్ ఇలా స్టేట్మెంట్కి కన్ఫైన్ అవ్వడం చాలా ఇంపార్టెంట్. ఉదాహరణకి మురళీమోహన్ గతంలో చేసిన విన్యాసాలకు విభిన్నంగా నాగరాజ అంటే ఎలా గంటన్నర రేటింగ్కి ఇంటర్వ్యూ పిల్లలు కదా, ఆ కిరసనాయిల డబ్బాడికి వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చుకోమనండి, మళ్ళీ కూర్చుని సేమ్ టు సేమ్ ఈడే అంతే మావాడు అంతే ఈడు అంతే మావాడే తోపని ఏదో చెప్పమంటారు, చెప్తారు కదా, చెప్పనండి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఎలాగా నాగలు వస్తుంది అప్పుడు.
సార్ ఇక్కడ ఇండస్ట్రీ అనేది ఆంధ్రాకి తరలి ఎళ్ళిపోతుంది. దానికి రేవంత్ రెడ్డి గారు బ్యాక్ ఎండ్ వర్క్ చేస్తున్నారు. అందుకని ఇండస్ట్రీ మీద ఇంత ప్రెషర్ పెడుతున్నారు.
ఏందండి ఇండస్ట్రీ? ఏది పెద్ద ఇండస్ట్రీ? అప్పన్నంగా ఇచ్చే ల్యాండ్లు గవర్నమెంట్. ఇక్కడ అంతే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో పద్మాల స్టూడియో మనం చెప్పాను కదా మీకు, ఏంది రియల్ ఎస్టేటా?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్లు మారిపోగానే వెసులుబాట్లు ఇచ్చి వచ్చేస్తాయా? ఇది 7 ఎకరాలు ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో కింద నుంచి పైకి తవ్వేసి మొత్తం రోడ్లు వేసేసి కలిపేశారు కూడా.
హ్మ్.
ఏం చెప్తారు వీళ్ళు? కొత్త కొత్త ఏమైనా ఉంటే చెప్పండి, నేను చెప్తా. ఇప్పుడు ఏమైనా ఉంది అమరావతి ఖాళీ ల్యాండ్, వీడికి స్టూడియోలు ఇస్తామని కానీ వెళ్ళిపోతారు. ఏముంది ఈరోజు ఉన్న గడ్డర్లు, 4 గడ్డర్లు పాతే వెనకాల గ్రీన్ మ్యాటే, పుల్లు ఆవులు గేదెలు ఇలా దరిద్రం అంతా మన నెత్తికేసి 1000 కోట్లు బడ్జెట్ రాస్తే జడ్డి వెదవలు లాగా మనం భరించి 1000 కోట్లట.
సార్ ఇక్కడ కూడా ఆంధ్ర, తెలంగాణ అని డిఫరెన్స్ చూపిస్తారు. ఇద్దరిని ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది, తెలంగాణ విడిపోయింది. ఇక్కడ కూడా ఆంధ్ర, తెలంగాణ భేదాలు చూపిస్తున్నారు సార్ ఇప్పటికీ కూడా.
ఏమి అనకుండా లేకపోతే నువ్వు తెలంగాణ వాడు అనకుండా నన్ను ఆంధ్ర వాడు అనకుండా ఎడన ఉంటుందా?
హ్మ్.
నన్ను తెలంగాణలో పుట్టి నేను నా బతుకంతా ఎక్కడైనా సరే నువ్వు ఆంధ్ర వాడు అని మాట్లాడుతుంటే కూడా భరిస్తున్నావు, ఏంటి చేయాలి?
హ్మ్.
అది కానే కాదండి.
హ్మ్.
వాస్తవానికి ఏంటంటే ఇవన్నీ తాత్కాలికంగా అండి. End of the day larger ప్రాస్పెక్టులో A state అయినా వాళ్ళ స్టేట్ని కన్విన్స్ చేసుకోవడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్న ప్రభుత్వాలు. ఇవాళ తెలుగుదేశం ఎన్డీఏ కూటమి అక్కడ ఉండి ఇండస్ట్రీ తరలి రావడానికే 1000 కళ్ళుతో ఎదురు చూస్తూ ఉంటారు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎవరు అతీతం కాదు. ఇక్కడ ఇండస్ట్రీని ఎలా పరిరక్షించుకోవాలని వీళ్ళు కూడా 1000 కళ్ళుతో ఎదురు చూస్తుంటారు.
హ్మ్.
It's a game. నువ్వు కొట్టినట్టు నేను గిల్లినట్టు, నువ్వు ఏడిచినట్టు నేను తన్నినట్టు, అంతే.
గేమే గేమ్‌లో వన్ ఆఫ్ the part అంటారు ఇది. ఆ! సార్ ఇక్కడ
ఎవరికో మండినోడు తీసుకెళ్ళి వాడు స్టూడియో పెట్టారు అనుకోండి, గతంలో రామానాయుడు స్టూడియో పెట్టాడు, అక్కడ ఏమైంది?
హ్మ్.
ఏం పందిరేస్తున్నారు?
అవును.
ఇన్ని కబుర్లు చెప్తుండ్రు బాలకృష్ణ ఇవాళ హిందూపూర్ ఎమ్మెల్యే అయినా గవర్నమెంట్ అక్కడే ఉంది. మరి తెలంగాణ వచ్చి రేవంత్ రెడ్డి గారి దగ్గర ల్యాండ్ తీసుకుని స్టూడియో కడుతుండ్రు కదా.
హ్మ్.
ఏమో సార్, మరి తెలుగుదేశం అక్కడ ప్రభుత్వం వచ్చింది మా వాళ్ళే, అంతా మేమే సర్వం మిథ్య అని చెప్పి వెళ్ళి కట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
పాలు ఎక్కడ ఇస్తారో ఆవును అక్కడే పాలు ఇచ్చి పిండుతారు. ఇప్పుడు ఊరవతల మీకు 100 ఎకరాలు ఇచ్చి ఆవులు పెంచుకోండి అంటే తీసుకొచ్చి పాలు సిటీలో అమ్ముతారా, లేకపోతే అక్కడే పాలు పిండి కూర్చుని చెట్లకు నీళ్ళు పోయడం వాళ్ళు పాలు పోతారా?
హ్మ్. హ్మ్.
అంచేత వాళ్ళకి ఎక్కడ పిండాలో తెలుసు, ఎక్కడ ఎత్తుకోవాలో తెలుసు. ఇక్కడ ఈ వంక చూపి అక్కడ అప్పనంగా ల్యాండ్లు ఎత్తుతారు.
ఓకే.
గవర్నమెంట్ కూడా సబ్సిడీ రేట్లతో ఇండస్ట్రీని పరిరక్షించడానికి 24 క్రాఫ్ట్స్ అప్పుడు బాగా జ్ఞాపకం వస్తుంది. కృష్ణానగర్ వాళ్ళు ఇక్కడే బెచ్చట ఆడుకుంటూ తిరుగుతుంటారు, బిర్యానీ పెడతారా సాయంత్రానికి, లేదా నాకేమైనా ఒక బత్తా ఇస్తారా అని.
హ్మ్. హ్మ్. <chuckles> సార్, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇండస్ట్రీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ సొంత రేట్స్ కోసమే, వాళ్ళు స్వలాభం కోసమే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళారు మీరు అన్నారు. సేమ్ అదే ఇండస్ట్రీ వాళ్ళు సార్, ఇప్పుడు థియేటర్కి వెళ్ళిన ఒక వ్యక్తి కానీ ఒక ఫ్యామిలీ కానీ పాప్కార్న్ is an emotion. అదే పాప్కార్న్ మీద 18% GST అని ఎందుకు వేసారని ఒక్కరు కూడా వీడియో తీసి కూడా క్వశ్చన్ చేయని పరిస్థితి మనం చూస్తున్నాం కదా. సో దానికి మీరేమంటారు సార్?
థియేటర్లన్నీ వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి కదా సార్. దిల్ రాజు గారు, అల్లు అర్జున్ గారు, నాన్నగారు వాళ్ళ దగ్గర, వీళ్ళ దగ్గరే కబందాస్తాల్లో పట్టుకుని ఉన్నారు.
18 పాప్కార్న్ మీద 18% GST.
అలా కదండి, మీకు అసలు మీద కన్నా కొసర మీదే బిజినెస్ జరుగుతుంది అక్కడ. ఏముంది?
ఏం వాళ్ళు లాభపడ్డానికి, ప్రజల దగ్గర తీసుకోవడానికి.
అంతే. ఇది స్వార్థం.
ఓకే.
ఈ స్వార్థానికి ఇండస్ట్రీ అని పేరెట్టి 24 క్రాఫ్ట్స్ అని జడ్డి మూలకం కబుర్లు చెప్తుంటే ఎర్రిబోగులలో మనం వింటున్నాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.